ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. టమోటా సాస్ వాడకం రోజురోజుకి బాగా ఎక్కువ అవుతుంది. సిటీస్లో ఉండేవారు ఇళ్లల్లో నూటికి తొంభై ఐదు తొంభై ఎనిమిది పర్సెంట్ అన్నిళ్లల్లోనేది కనపడుతూ ఉంటుంది. మరి ఇది నిత్యం ఇక ఎందులో కలుపుకు తిన్నా, ఎందులో దానికి కాస్త పెట్టుకు తింటున్నా కమ్మగా అనిపిస్తుంది. పిల్లలు బాగా ఇష్టపడుతుంటారు టమోటా సాస్. మరి ఏముంటుంది టమోటా సాస్లో, టమోటానే కదా అనుకుంటాం. మరి అటు బ్రెడ్లోను, అటు దోశల్లోను, ఇటు కొన్ని స్నాక్స్లోను, అట్లాగే కొన్ని ఫాస్ట్ ఫుడ్స్లోను, మరి పిజ్జాల్లోను, ఇట్లా ఏట్లోనైనా సరే ఆ టమోటా సాస్ వాడకం వల్ల కమ్మటి రుచి వస్తుంది. ఎవరైనా ఇష్టంగా తినేస్తుంటాం. అలాంటి టమోటా సాస్లో అంత రుచి వెనుక మనకు కలిగించే ఐదు నష్టాలే ఉన్నాయి. టమోటా సాస్ని ఎందుకు వాడొద్దు రోజు, మరి దాన్ని మానేస్తే ఎందుకు మంచిది, ఇవన్నీ ఈరోజు మనం ఆలోచిద్దాం. ముఖ్యంగా మొట్టమొదటి నష్టం ఏంటంటే వంద గ్రాముల టమోటా సాస్ తీసుకుంటే దగ్గర దగ్గర మూడు గ్రాములు సాల్ట్ ఉంటుంది. మరి బాడీకి డే మొత్తానికి అసలు పూర్వం రోజులు ఇచ్చిన లెక్కలైతే ఐదు గ్రాములు సాల్ట్ మించి తినొద్దని వంద నూట యాభై ఏళ్ళ నాడు రాసిన లెక్కలు. ఆ రోజులు అంత కష్టపడే రోజులకు అది లెక్క. ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు రెండు గ్రాములు మూడు గ్రాములు సాల్ట్ మించి డే మొత్తంలో తినకుండా ఉంటే మంచిదని అందరు డాక్టర్లు, కార్డియాలజిస్టులు, నెఫ్రాలజిస్టులు ఇప్పుడు చెప్తున్నారు. వంద గ్రాములు టమోటా సాస్ అంటే ఇంత ఇంత టమోటా సాస్ని మనం తిన్నామంటే త్రీ గ్రామ్ సాల్ట్ బిడ్డకు లోపలికి వెళ్ళిపోతుంది ఒక్క రోజుకి. ఇక రోజు మొత్తంలో ఇతర ఆహారాల్లో వెళ్ళే సాల్ట్ ఎంత ఎక్కువ ఉంటుందో ఊహించుకోండి. అందుకని ఈ హై సాల్ట్ అనేది టమోటా సాస్లో ఉండటం వల్ల టేస్ట్ అంత బాగుంటుంది. టమోటా సాస్ నిలవ ఉండటానికి కూడా ఈ సాల్ట్ కారణం మళ్ళీ. అందుకని ఈ సాల్ట్ ఇంటేక్ ఇండైరెక్ట్గా టమోటా సాస్ ద్వారా కూడా బాగా పెరుగుతుంది. ఎందుకంటే ప్రతిరోజు వాడతాం కదా ఏదో ఒక దాంట్లో పాతిక గ్రాములు యాభై గ్రాములు రోజు వెళుతూ ఉంటుంది. అందుకని దీనివల్ల చిన్న ఏజ్లో పిల్లలకి హై బీపీలు రావటానికి, హార్ట్ స్ట్రోక్స్ రావటానికి కారణం కూడా టమోటా సాస్. ఈ టమోటా సాస్ నంచుకుంటే, లేకపోతే ఇది ఏ పదార్థాన్ని కలిపినా పదార్థానికి ఎక్కువ రుచి రావటానికి కారణం కూడా ఇందులో ఉండే సాల్టే రీజన్ మళ్ళీ. ఇక రెండవ నష్టం తీసుకుంటే వంద గ్రాముల టమోటా సాసులో ఇరవై రెండు గ్రాముల షుగర్ కలుపుతారు. ఏదో జాముల్లోనే షుగర్ ఉంటుంది కదా, టమోటా సాసులో షుగర్ ఎందుకు ఉంటుందని అనుకుంటున్నారా? అటు ఉప్పు ఇటు పులుపు, ఈ రెండింటికి కాస్త టేస్ట్ సృష్టించాలి అంటే దానికి తీపి కలిపితే తప్ప ఇవి బ్యాలెన్స్ కావు. అందుకని తీపి రాకుండా తీపి కలుపుతారు ఇక్కడ. కానీ అయినా సరే చూడండి, ఇక్కడ ఇరవై రెండు గ్రాములు వంద గ్రాములు అంటే అంటే అంత పంచదార వెళ్ళిపోతుంది. అంటే సాసులో నాలుగో వంతు పంచదారే ఇక్కడ చూస్తే మోతాదు అంత ఉంటుంది. ఈ పంచదార వల్ల ఈ పంచదార వల్ల మరియు హై సాల్ట్ వల్ల పిల్లలకి ఎక్కువ దంతాల దగ్గర ఎనామిల్ డ్యామేజ్ అవటానికి, అట్లాగే చిగుళ్ళు ఇన్ఫెక్షన్స్ రావటానికి, మరి పంచదార వల్ల సాల్ట్ వైట్ పాయిజన్స్ కదా, అందుకని ఈ దంతాలు పుచ్చటానికి ఎక్కువ కారణం అవుతుంది. ప్లస్ ఇట్లాంటి high salt high sugar food తిన్న ఈ సాస్ తిన్న తర్వాత బ్రెయిన్లో డోపమిన్, సెరటోనిన్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. అందుకని వాళ్ళకి ఒక ప్లెజర్ కలుగుతుంది సాస్ వల్ల. అందుకని దానికి ఇక మళ్ళా తినాలని ఆ బ్రెయిన్లో ఉండే రివార్డ్ సెంటర్స్ ఆ ప్లెజర్ని గుర్తుపెట్టుకుని తిన్నా కలిగింది కాబట్టి మళ్ళీ తిను మళ్ళీ తిను అనే ప్రేరణ నెక్స్ట్ రెండో రోజు నుంచి మూడో రోజు నుంచి మళ్ళీ కలిగిస్తూ ఉంటుంది. అందుకని సాస్కి అలవాటు పడిన వాళ్ళు అది లేకపోతే ఇక ఉండలేనట్టుగా ఎడిక్ట్ అవటానికి కూడా రీజన్ బ్రెయిన్లో వచ్చే రివార్డ్ సెంటర్లో ఆ డోపమిన్ సెరటోనిన్కి హై లెవెల్లో రిలీజ్ అయ్యి మళ్ళీ అది అందకపోయేసరికి దానికి అలవాటు పడిపోవటానికి కారణమవుతున్నది. అందుకని హై సాల్ట్ హై షుగర్ ఉన్న ఫుడ్స్కి ఇలాంటి మార్పులు బ్రెయిన్లో వచ్చేస్తుంటాయి. ఈ టమోటా సాస్ అనేది దాని పీహెచ్ ఫోర్ ఉంటుంది, ఎసిడిక్ నేచర్ ఇది. అందుకని టమోటా సాస్ తిన్న తర్వాత పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఎసిడిక్ నేచర్ వల్ల అందులో కలిపే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ అనే కెమికల్ ఎఫెక్ట్ వల్ల మెయిన్గా పొట్టలో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతుంటాయి. అందుకని గుడ్ బ్యాక్టీరియాలు తగ్గటం వల్ల డోపమిన్, సెరటోనిన్ అనేవి కూడా ప్రేగుల్లో ఎక్కువ ఉత్పత్తి అవుతాయి. Ninety percent happy hormone serotonin ప్రేగుల్లో తయారవుతుంది, మంచి సూక్ష్మజీవులు తయారు చేస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్ డోపమిన్ ఇక్కడ తయారవుతుంది. కానీ ఇక్కడ వీటి ప్రొడక్షనే ఎఫెక్ట్ అయ్యేటట్టుగా ఈ high salt high sugar foods అన్నీ ఇంటర్నల్గా మెయిన్ ప్రేగుల్లో ఇమ్యూనిటీ తగ్గటానికి కూడా ఒక కారణం అవుతూ ఉంటుంది. అందుకని పిల్లలకి డోపమిన్, సెరటోనిన్ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల కూడా స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ పెరగటానికి కూడా ఇది ఒక రీజన్ అవుతుంది మళ్ళీ. ఇక నాలుగవ నష్టం తీసుకుంటే ఈ టమోటా సాస్లో హిస్టమిన్స్ ఎక్కువ ఉంటాయి, అలర్జీ ప్రేరక పదార్థాలు. ఇవి లంగ్స్లోనూ ఈ ముక్కు భాగాల్లోనూ ఎక్కువ శ్లేష్మాలు తయారు చేయడానికి హిస్టమిన్స్ కారణం. అందుకని పిల్లలకి అలర్జిక్ రియాక్షన్స్ బాగా పెరగటానికి ఈ హిస్టమిన్స్ మెయిన్ రీజన్. అందుకని చాలామంది పిల్లలకి ఈ రోజుల్లో చూడండి ఫుడ్ అలర్జీలు, రకరకాల అలర్జీలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అలర్జీ ప్రేరక పదార్థాలు మనం తింటున్నాం, అందుకని అలర్జీలు చిన్న ఏజ్లోనే డెవలప్ అయిపోతున్నాయి. ఇక చివరిగా ఐదో నష్టం తీసుకుంటే ఈ టమోటా సాసుల్ని బాగా ఎక్కువ వేడికి గురి చేసి, ఎందుకంటే కొన్ని నెలల తరబడి నిలవ ఉండాలి కదా, బాగా మరిగించి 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 హై హీట్కి గురి చేస్తారు. అంత ఎక్కువసేపు హీట్కి గురి చేయటం వల్ల ఇందులో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఫామ్ అవటం, దీనితో పాటు ఈ నాలుగు నెలలు ఆరు నెలలు వన్ ఇయర్ టమోటా సాసులు నిలవ ఉండాలి కదా, దానికోసం ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. కలర్స్, ఫ్లేవర్స్, బైండింగ్ ఏజెంట్స్ ఇవన్నీ టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి కొన్ని రకాల కెమికల్ కాంపౌండ్స్. వీటన్నిటి వల్ల పిల్లలకి కాస్త క్రానిక్ డిసీజెస్ కానీ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి కూడా ఈ ఫ్రీ రాడికల్స్, ఈ కెమికల్ కాంపౌండ్స్ ఒక కారణం. లాంగ్ రన్లో వాడగా వాడగా అయ్యే అవకాశాలు ఉంటాయట. కాబట్టి మార్కెట్లో తయారు చేసి అమ్మే టమోటా సాసుల వల్ల శరీరానికి వచ్చే ఇబ్బందులు ఈ రకంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించండి. టమోటా సాస్ని మంచిగా ప్యూర్ టమోటా రసం తీసుకుని తేనె వేసి సాల్ట్ వేయకుండా తేనె వేసి చెరుకు పానకం ఉంటుంది, అది కొద్దిగా చెరుకు పానకం వేసేసి మీరు చేయండి. ఏమి వేయకుండా మిరియాల పొడి ఇట్లాంటివి వేసేసుకుని మన పద్ధతిలో మంతెన అఫీషియల్ ఛానల్లో కూడా మన ఇంట్లో టమోటా సాస్ ఎలా తయారు చేసుకోవాలో మేము చూపించున్నాం. దీనివల్ల టేస్ట్ సేమ్ వస్తుంది కానీ నష్టం ఉండదు. అందుకని దాన్ని కొద్దిగా న్యాచురల్ పులుపులు కొన్ని కలుపుతాం. అట్లా హెల్తీ వేలో చేసుకోవటం వల్ల ఇప్పుడు ఇన్ని రకాల నష్టాలు రాకుండా మనం టమోటా సాస్ని పిల్లలకి పెట్టుకోవచ్చు, ఇంట్లోనే ఉంచుకోవచ్చు. వాటంత నిలవ ఉండదు కాబట్టి రిపీటెడ్గా మనం తయారు చేసుకుంటూ ఉంటాం. లేదా కొన్ని రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటే అన్న టమోటా సాసులు ఇంట్లో చేసుకుని న్యాచురోపతి పద్ధతిలో మనం ఏట్లో ఎలా వాడుకున్నా ఆరోగ్యానికి హాని కలగకుండా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.